దేశం ఉంటేనే మనం ఉంటాం కాబట్టి, ఆ దేశమే మనల్ని పోషిస్తుంది కాబట్టి, ఆ దేశమే మనల్ని రక్షిస్తుంది కాబట్టి, అంతే. నీ మతం ఏదైనా పర్వాలే, మతం వ్యక్తిగతం కదా. నువ్వు తినేదేడా, ఉండేదేడా? నేను జెండాకు సాల్యూట్ చేయను, నేను వందేమాతరం చెప్పను, నేను జనగణమనం పాడను అంటే అది పనికిమాలిన మతం కదా. ఆ పనికిమాలిన మతం వాళ్ళు మాకెందుకు? దేశాన్ని గౌరవించిన మతం మాకు అక్కర్లేదే, అది పనికిమాలిన మతాలు మాకొద్దు. అందుకని ఖచ్చితంగా పోనీ నేను చెప్తే పోనీ మీకు అంత కిక్కు రాదేమో. పైసా వసూలు చూసావా? మరి ఎలా సొల్యూషన్ అని అడిగితే ఎంత బాగా చెప్తాడు. ప్యాట్రియాటిజం, దేశభక్తి మాత్రమే దేశాన్ని ఏకం చేస్తుంది. ఇది నా దేశం అనే భావన రావాలి. ఎవడైతే ఎడారి మతాల్లోకి వెళ్తాడో వాడు జై పాకిస్తాను, జై పాలస్తీనా అంటాడు, లేకపోతే జై జెరూసలేం, లేకపోతే ఇంకోటి ఇంకోటి అంటాడు. అటు భారతమాత జై అనడానికి బాధ, అంటే తినే అది ఇంకా బాగుండదు. కానీ చెప్పాలి, తినేది ఇంటి మూడు సొమ్ము, పాడేది అదేదో పాట, ప్రమాదం కదా, అది వద్దు కదా. అందుకని నేను గుళ్ళో పోయి వందేమాతరం పాడతా. ఆగస్టు 15 వస్తుంది కదా, ఒక నెలన్నరలో. అందుకని ఈ లోపల అందరూ పోస్ట్ చేయండి. I request Abhi TV ద్వారా అందరూ, వాళ్ళు హిందువులైనా ముస్లింలైనా క్రైస్తవులైనా, మాకు దేశభక్తి ఉంది అనేదానికి, మీకు వందేమాతరం వచ్చు అనేదానికి, మాకు దేశమే ముఖ్యం అనేదానికి మిమ్మల్ని మీరు ఒక్కసారి మీ దేశభక్తిని ప్రపంచానికి తెలియజెప్పాల్సిన ఆవశ్యకత ఉంది కాబట్టి, దేశమే ముఖ్యం కాబట్టి, ఈ దేశం గట్టిగా ఉండాలి కాబట్టి చక్కగా వందేమాతరం. మసీదు ఉంటే మసీదు, చర్చి అయితే చర్చి, గుడి అయితే గుడి పాడేయండి, పాడేయండి. లేదా అలా పాడొద్దు అన్నదాన్ని పాడి మీద కట్టేయండి.